కొడంగల్ అభివృద్ధికే సాగుతున్న కె.డి.పి. జె.ఎ.సి. పోరుకు తరలి రావాలని కె.డి.పి. జె.ఎ.సి. నాయకులు పిలుపునిచ్చారు. మంగళవారం అప్పాయిపల్లి, ఉడిమేశ్వరం గ్రామాల్లో వాల్ పోస్టర్ విడుదల చేసి గ్రామ ప్రజలతో మాట్లాడుతూ మెడికల్ కళాశాల, ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల భవన నిర్మాణాల కోసం శంకుస్థాపన చేసిన చోట పనులు ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో ఆపేసి హక్కింపేట్, పోలేపల్లికి తరలించడం సమంజసం కాదని, నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాలకు తలమానికంగా ఉన్న కొడంగల్ పట్టణంలో నిర్మిస్తే కొడంగల్ అభివృద్ధి జరుగుతుందని, తద్వారా వ్యాపారం అభివృద్ధి జరుగుతుందని, అన్ని రకాల రవాణా సదుపాయం కలిగిన కొడంగల్ ప్రాంతాన్ని వదిలిపెట్టి హక్కింపేట్, పోలేపల్లిపై ముఖ్యమంత్రి ఎందుకు శ్రద్ధ చూపెడుతున్నారో అర్థం కావడం లేదన్నారు. ఈ విషయాన్ని ప్రజలంతా ఆలోచించాలని, అభివృద్ధి పనులన్నీ కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలోనే నిర్మించాలని కొనసాగుతున్న కె.డి.పి. జె.ఎ.సి. పోరులో పౌరులందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కె.డి.పి. జె.ఎ.సి. అప్పాయిపల్లి గ్రామ కమిటీ అధ్యక్షుడు నరేంద్ర సింగ్ ఠాకూర్, కె.డి.పి. జె.ఎ.సి. కో కన్వీనర్లు you Ramesh Babu, Rathod Suryanayak, Bhimaraju, Masani Venkataiah, Praveen Kumar, Pakirappa, మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నిరసన కార్యక్రమాలు మన అందరి కోసం చేస్తున్నాము, ఏ కొందరి కోసము కాదు, అందరి కోసం. రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక కె.డి.పి. జె.ఎ.సి. ఏర్పాటు చేసి దాంట్లో ఉద్యమం ముందరికి తీసుకెళ్తున్నాం. దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములై రేపు రేపు ఏమన్నా జరిగితే ఖచ్చితంగా నేనెందుకు పోకూడదు, నా ఇంటి తరపు నుంచి నా ఇంటి తరపు నుంచి ఉద్యమంలో పాల్గొనకూడదు అంటానని ఎందుకు పాల్గొనరాదు? ఎంబీబీఎస్ డాక్టర్లు కానీ, వెటర్నరీ డాక్టర్లు కానీ, ఒక నర్సింగ్ కానీ, పారామెడికల్ కానీ, ఇట్లా మనం ఇంకా పోతరంగా ఇంకా సిమెంట్ సిమెంట్ ఫ్యాక్టరీలోనే పని చేయకుండా మన పిల్లలు కూడా భావి తరాలు కూడా బాగుపడాలంటే మనకు మెడికల్ కళాశాల మన దగ్గర ఖచ్చితంగా నిర్మించాలి. ఆ నిర్మించాలంటే.
ఐదు వేల మంది డాక్టర్లు రెండు మూడు వేల మంది ఉంటారు, చదువుకునేటోళ్ళు రెండు మూడు వేల మంది, మొత్తానికి వచ్చేసి ఒక ఐదు ఆరు వేల మంది. ఈ ప్రాంతంలో అది కట్టడం వల్ల పక్కల పక్కనే కర్ణాటక ఉంది, మనకు తాండూరు ఉంది, వికారాబాద్ ఉంది. ఆ గాంధీ హాస్పిటల్ తెలుసు కదా మనకు, ఉస్మానియా కానీ గాంధీ కానీ హైదరాబాద్లో. అట్లా ఈ రకంగా ఈడ కట్టడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా బతుకుదేరువో లేకపోతే మనం ఈడ ఆటోలు నిలబడుతున్నాం. రాండి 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 జనము, మనం పోయినప్పుడే పాపం ఆటోవాడు ఆటోవాడు పది రూపాయలు వస్తాయంటని చెప్పి పది మంది జమ అయితే వంద రూపాయలు జమ అవుతాయంటని చెప్పి గంటల పొద్దు నిలబడతారు. అదే హాస్టలు కాలేజీలు ఇవన్నీ వచ్చినట్లయితే ఆ సాయంత్రం వరకు జేబులో పైసలు వచ్చినట్టేనా లేదా? మనం ఇంట్లో వండుకుంటే కూడా పైసలు వస్తాయి అనేది నేను చెప్తున్నా. ఎందుకంటే మనం ఆ రోజు నాలుగు ఆటోలు కొనవలసి వస్తుంది. నాలుగు ఆటో
ఇక్కడ పట్టుకున్నా.
పేరు చెప్పు ఫలానా
రాజేందర్ రెడ్డి, ప్యాలమద్ది గ్రామం, కొడంగల్ మండలం. మన కొడంగల్ నియోజకవర్గం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మెడికల్ కళాశాలను శంకుస్థాపన చేయడం, మళ్ళీ రెండు సంవత్సరాల లోపే మళ్ళీ ఈ కళాశాలను వేరే మండలాలకు తరలించడం, ఇక్కడ రెండు వందల ఇరవై పడకల హాస్పిటళ్ళు ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. మళ్ళీ ఈ కళాశాల అభయపల్లికి వెళ్ళి దుద్యాలకు తరలించి.
అయితే ఓకే ఓకే పా
అనుకోక కొడంగల్ బంద్ కట్టినా అన్ని కోచింగ్ చేస్తున్నారు.
ఏ తమ్ముడు
అందుకోసం అంటే
అయితే ఈ రకంగా మనం చేయడం వల్ల నాకేదో వస్తుంది, మీకేదో వస్తుంది, ఇంకోరికేదో వస్తుంది కాదు. అందరం మనమందరం కూడా పుష్కలంగా బతుకుతాం. ప్రతి ప్రతి కుటుంబంలో మనం ఈరోజు చాలా దుఃఖంలో ఉన్నాం. ఎందుకంటే ఆర్థికంగా మనం లేము, ఏం లేము కాబట్టి చాలా దుఃఖం, శోక సముద్రంలో ఉన్నాము. ఈ బతుకులన్నీ బాగుపడాలంటే మెడికల్ కాలేజ్ మనకు రావాలి. ఈ హాస్టళ్ళు ఏవైతే ఉన్నాయో ప్రతి శనివారము ఆదివారము తల్లిదండ్రులు వాళ్ళు వచ్చినప్పుడల్లా పిల్లగానికి బెల్ట్ పోయిందో, చెప్పులు పోయినాయో కటింగ్ చేపిద్దాం అనుకునో, లేకపోతే పండ్లు ఇప్పిద్దాం అనుకునో, హోటల్లో మంచి భోజనం తినిపిద్దామనో సంతోషం ఉంటుంది కదా వచ్చిన తర్వాత. ఆ రకంగా ఈ దుకాణాలన్నీ కూడా ఈ పల్లెటూర్ల దుకాణం నడవ కేడీపీ జేఏసీగా అందరం కూడా వేసుకొని దీన్ని దీన్ని పెద్ద ఎత్తున మనం అందరం కలిసి పోరాటం చేస్తేనే మనము ఈ కొడంగల్కి ఇచ్చినటువంటివి హకీంపేటకు తీసుకొని పోయింది. మనం ఈ నుంచి పదిహేను కిలోమీటర్లు పోతామా?
మనం అడిగేటోళ్ళు ఇచ్చేటట్టు లేడు కదా సార్.
అడగాలి, అడిగితే వస్తుంది,
ఇస్తాడు, బరాబర్ ఇస్తాడు,
ఆ?
అడిగితే వస్తుంది.
ఇయ్యడు అని కాదు. మీరు అడగడం తప్పేం కాదు. ఇంకేమన్నా అడిగేది ఉంటే కూడా చెప్పండి, మేము చెప్తాం.
ఆ, మనం అడిగిన వాడు ఇచ్చేట్లాగా లేడు.
మీకు భూస్థాపన చేసిండ్రు, రిబన్ కట్ చేసిండ్రు, అన్ని మళ్ళీ కట్టినవి అక్కడనే
రేషన్ కార్డు ఎంత ఇరవై ఐదు వందలు ఇస్తానే.
ఈ
వాపస్ చేస్తున్నారు.
ఆ,
రకంగా మనము తెలంగాణ కోసము రెండు వేల పద్నాలుగులో స్కూళ్ళు ఇడిపించినాం, కాలేజీలు ఇడిపించినాం, జనజాతర జమై చౌరస్తాలల్లా రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున కొట్లాడినాం.
కొత్త ప- అయినా చెప్పే అన్ని మాయ మాటలు, ఒక్క మాట కూడా నిజం మాట లేదు.
పన్నెండు వందల మంది చచ్చిపోయారు. పెట్రోల్ పోసుకొని ఓడి చచ్చిపోయిండు, ఉరి పోసుకొని ఓడి చచ్చిపోయిండు, యాక్సిడెంట్లో ఓడి చచ్చిపోయిండు, ఇట్లా రకరకాలుగా చచ్చిపోయిండు. మనం చచ్చే అవసరం లేదు. ఇలా జనమంతా ఒకటయ్యి కొడంగల్ చౌరస్తాల గర్జిస్తే వస్తుంది అది. ఆ పొయ్యేది కూడా జనాలేమో అడుగుతున్నారు, అప్పుడు చెవులు వినబడతాయా లేదా మన పెద్ద మనిషికి?
వినబడతాయి.
ఇప్పుడు నేను అరిస్తేనేమో గీడికే వినిపిస్తుంది.
వినబడితే ఏమంటున్నాడు పెద్ద మనిషి, నన్ను వీక్క తింటారా పిక్క తింటున్నా నాకేం లేదు అంటున్నాడు. ఆ మాట
ఆ అన్నాడు అన్నాడు మనమందరం అడిగితే అన్నాడు. ఇప్పుడు నేనేమంటున్నా, నేను ఒక్కరిని మాట్లాడితే గీడి వరకే వినిపిస్తుంది, మనమందరం కలిసి మాట్లాడితే జర్ర ఊరు బయటికి పోతుంది, ఊరందరు కలిసి మాట్లాడితే పట్నం పోతుంది.
అదే మాకు ఉమ్, అందరికి వస్తుంది. ఆ. ఇంకా అన్ని ఆ.
ఆ పట్నం పోనీకేనే మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అందరం ఒక రోజు పిలుపు ఇస్తాము, ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్ అవుతుంది. లేకపోతే చాలా జీరో శూన్య శూన్యంగా మిగులుతుంది. తూర్పు దిక్కున కడుతున్నాడు ఆయన, ఇక్కడ కట్టింటేనేమో అక్కడోళ్ళు ఇడికి వస్తుండ్రి, అక్కడోళ్ళు ఇడికి వస్తుండ్రి, అక్కడ పోవాల్సి వస్తుంది.
ఆ.
మనం వెనక్కి తిరిగి చూస్తామా ముందరికి పోతామా? ఇక్కడ పోయేటప్పుడు ముందరికి పోతాం.
ముందరికే పోతాం, ఎండకు చూడము.
కాబట్టి మనమందరం కూడా కంకలబద్దులై పెద్ద ఎత్తున దీన్ని పోరాటం చేసి మనం సాధిస్తేనే తప్ప ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతుంది. మెడికల్ కాలేజ్ వస్తుంది, ఇంకా ఇంకా వస్తాయి, ఇంకా వస్తాయి. ఈ ప్రాంతంలో అన్ని కూడా చకచక అంటున్నాయి రోడ్లన్నీ, సంతోషం అనిపిస్తుంది అమ్మా.
మరి మన అందుబాటులో ఉంటేనే మంచిది మనకు, మన మన అందుబాటులో ఉంటేనే మంచిగా
కాబట్టి మనందరం కూడా రావాలి, దీనిపైన అందరము.
మనకు.